Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే నేను చేసిన మసాలా ప్యాకింగ్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈరోజు చేసిన ఐటమ్స్ రేపు లైన్ తీసుకెళ్ళటం కోసం అనమాట. అసలు ఇవి ఎంతెంత రేట్లు పడతాయి, ఎంత క్వాంటిటీ పోయాలి, ఏ కవర్లు యూజ్ చేయాలి ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్లో వచ్చేసరికి డైలీ వ్లాగ్స్, అలాగే మేము చేసే మసాలా వ్యాపారం గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు వచ్చేసరికి నేను ప్యాకింగ్ ఏమేమి ఐటమ్స్ చేశానంటే గసాలు, అలాగే జీలకర్ర, ఇంకా తాలింపు, ఈ 3 ఐటమ్స్ చేశానండి. అలాగే ఇంకా ఒక 2-3 ఐటమ్స్ సరుకు తెచ్చినాక చేశాను అనమాట. అవన్నీ ప్యాకింగ్ చేశాను. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. గసాలండి ప్రస్తుతానికి కేజీ వచ్చేసరికి 1600 దాకా పడుతున్నాయి అనమాట. మనం షీట్ మొత్తం వచ్చేసరికి ఒక షీట్కి ఒక 30 గ్రామ్స్ అనేది ఉండాలి. అంటే మనం ప్యాకెట్కి వచ్చేసరికి 3 గ్రామ్స్ అలా మాత్రమే ప్యాకింగ్ చేయాలి. కేజీ గసాలకు వచ్చేసరికి మనం 70 అట్టల దాకా చేసుకోవాలన్నమాట. మనము ఇక్కడ మనం 3 3 సైజ్ కవర్లు అనేవి యూజ్ చేయాలండి. ఇక్కడ చూసారు కదా, నేను గసాలు ఒక 6 షీట్లు కావాలని చెప్పేసి 6 షీట్లు పోసేసాను. అలాగే సీలింగ్ అనేది వేసేస్తున్నానండి. ఈ సైజు కవర్లు కూడా 3 3 సైజు కవర్లు అండి. అలాగే షీట్లు వచ్చేసరికి 7-11 సైజు షీట్లు కానీ లేకపోతే 6-11 సైజు షీట్లు కానీ వాడుతూ ఉంటామన్నమాట. క్వాంటిటీ అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. 3 గ్రామ్స్ అండి వేసుకోవాల్సింది. ఈ 3 గ్రామ్స్ మనము అంటే టోటల్ షీట్ వచ్చేసరికి 30 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు అనమాట. అలా వేసుకోవాలి మనము. మనకి షీట్స్ ఎక్కువ అయితేనే మనకి లాభం అనేది వస్తుంది. అలా అని మనం ప్యాకెట్లో క్వాంటిటీ అనేది తగ్గించకూడదు. మనకి లాభము రావాలి, అలాగే షీట్స్ సేల్ అయ్యేటట్టు కూడా చూసుకోవాలన్నమాట. అలా చూసుకొని మనం ప్యాకింగ్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు ఐడియా లేకపోతే మీరు శాంపిల్ ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర వెయిట్ మిషన్ ఉంటే క్వాంటిటీ ప్రకారం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ గసాల ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకా జీలకర్ర ప్యాకింగ్ అనేది చేస్తున్నాను. జీలకర్ర తాలింపు అనేవి డైలీ సేల్ అయ్యే ఐటమ్స్. ఒక 6 షీట్లన్నా కంపల్సరీ పోయాల్సి వస్తుంది అనమాట. ఇదివరకు అయితే డైలీ 15 షీట్ల దాకా పోసేవాళ్ళం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి సేల్స్ సరిగ్గా లేక ఒక 6 షీట్లు అనేవి పోస్తూ ఉంటాము. మనకి బాగా సేల్ అయ్యే ఐటమ్స్ని మనము పోసుకుంటూ ఉండాలండి. డైలీ సేల్ అయ్యే ఐటమ్స్ అనేవి మనం పోసుకుంటూ ఉండాలి. ఆ వాటిల్లోనే జీలకర్ర, తాలింపు ఇవి డైలీ సేల్ అయ్యే ఐటమ్స్ అనమాట. ఇక్కడ జీలకర్ర వచ్చేసరికి ప్రస్తుతానికి కేజీ 300 దాకా పడుతుంది. కొంచెం జీలకర్ర 300 దాకా పడుతుంది కాబట్టి మనము 20 షీట్ల దాకా చేసుకుంటాం. కేజీకి వచ్చేసరికి మనం షీట్ వచ్చేసరికి 50 గ్రాములు అలా ఉండాలి, 55 గ్రాములు అలా ఉండాలన్నమాట. అలాగే వచ్చేసరికి మనం కేజీకి 20 షీట్ల దాకా చేసుకోవాలి. మేము ఇదివరకైతే ఒక 2-3 కేజీలు ఒకేసారి తెచ్చేవాళ్ళం. ఇప్పుడు సేల్స్ ఉండట్లేదు కాబట్టి ఒక 2 కేజీలు అలా తెచ్చేవాళ్ళం. ఇదివరకు 4 కేజీలు తెచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు 2 కేజీలే తెచ్చేస్తున్నాము. 2 కేజీలు పెట్టి మనం ఒక 40 షీట్లు, 44 షీట్లు అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీలకర్ర అనేది ప్యాకింగ్ చేశాను. ఇక్కడ సీలింగ్ వేస్తున్నాను అండి. కవర్లు వచ్చేసరికి 3 3 సైజ్ కవర్లు అనేవి మనం యూజ్ చేస్తాము. అలాగే షీట్స్ ఏంటంటే మనము గసాలకి ఏ షీట్స్ అయితే యూజ్ చేస్తామో జీలకర్రకు కూడా అవే షీట్స్ అనమాట. షీట్స్ వచ్చేసరికి తక్కువ రేటేనండి. కేజీ వచ్చేసరికి 50 రూపాయలు పడుతుంది. మొన్న ఈ మధ్య దాకా చాలా రేటు ఉన్నాయి షీట్స్. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసరికి 50 రూపీస్ పడుతున్నాయి కేజీ. ఇక్కడ జీలకర్ర ప్యాకింగ్ కూడా అయిపోయిందనమాట, ఒక 6 షీట్స్. తర్వాత తాలింపు ప్యాకింగ్ చేయాల్సి వచ్చింది. తాలింపు కూడా చెప్పాను కదండి, డైలీ యూసేజ్ చేసేటటువంటి ఐటమ్ అని, అందుకని తాలింపు కూడా డైలీ పోయాల్సి వస్తుంది. అందుకని ఈ జీలకర్ర తాలింపు అనేవి డైలీ ఐటమ్స్లో ఉంటాయి అన్నమాట. ఇంకా తాలింపు అనేది ప్యాకింగ్ చేస్తున్నా. తాలింపు షీట్ వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర 170 గ్రామ్స్ దాకా ఉండాలండి. అంటే మనకి ప్యాకెట్ వచ్చేసరికి 17 గ్రామ్స్ దాకా ఉండాలి. అలాగే మనం ఎండుమిరపకాయ అనేది కంపల్సరీ కొంచెమన్నా వేయాలండి, అలా అయితేనే ప్యాకెట్ అనేది నిండుగా ఉంటుంది. అలాగే మనం తాలింపుకి వచ్చేసరికి 4 4 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తాము. షీట్ వచ్చేసరికి 8 11 షీట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే ఈ 3 ఐటమ్స్ పోసిన తర్వాత ఇంకొంచెం ఐటమ్స్ కొన్ని తేవాల్సి వస్తే అవి కూడా తెప్పించి పోసాను. అవి మాత్రం నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇవాళ వచ్చేసరికి ఈ 3 ఐటమ్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చూసారు కదండి నేను ఇవాళ ప్యాకింగ్ చేసిన ఐటమ్స్. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే మీకు మాత్రం మేము చేసే మసాలా వ్యాపారం గురించి కానీ ఏ అయినా సరుకుల గురించి కానీ మీకు మీరు ప్యాకింగ్ చేయడానికి రేట్స్ కావాలంటే కంపల్సరీ నన్ను కామెంట్లో అడగండి అండి, నేను ఖచ్చితంగా వీడియో పెడతాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్లో చెప్పా కదా డైలీ బ్లాగ్స్, అలాగే మేము చేసే మసాలా వ్యాపారం గురించి వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇక్కడ నేను తాలింపు అనేది ప్యాకింగ్, ఇక్కడ మనం తాలింపు ప్యాకింగ్ షీట్ కొట్టేటప్పుడు 2 పిన్స్ అనేవి కొడితేనే మనకి షీట్ అనేది నిలిసిద్ది అనమాట. అందుకని జాగ్రత్తగా కొట్టాలండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.